అండి. మనం ఇప్పుడు హిందూపూర్ ముప్పై ఆరు వార్డులో రంగనాథ్ గారి ప్లాట్ దగ్గర ఉన్నాము. ఇది వచ్చేసి పడమరలో ఒక రోడ్డు, ఉత్తరంలో ఒక రోడ్డు ఉన్న వాయువ్యం బ్లాక్ స్థలం అండి. ఇది ఇల్లు మార్కింగ్ చేసినప్పుడు ఒకసారి నేను వీడియో పెట్టినాను. ఇంటి లోపల కొలతలు వచ్చేసి తూర్పు పడమర ఇరవై మూడు అడుగులు, ఉత్తర దక్షిణ ముప్పై రెండు అడుగుల ఒక ఇంచు, ఏడు వందల ఎనభై మూడు చదరపు అడుగులకి. ఇది కింద వచ్చేసి ఇది సింగిల్ బెడ్రూమ్ ఇల్లు, దక్షిణ భాగంలో మనం నిలబడి ఉండేది. అది వచ్చేసి మామూలు వాళ్ళు వార్పులు వేసుకునే దానికి దానికి హాల్గా వదిలేసినాను. పైన ఫస్ట్ ఫ్లోరు ట్రిపుల్ బెడ్రూమ్ ఇంటిగా ప్లాన్ చేసి ఇచ్చినాను. ఇల్లంతా పూర్తయినాక ఒకసారి వీడియో పెడదాము. ఇప్పుడు వీడియో తీయడానికి కారణం ఏమంటే, ఇప్పుడు ఇది దక్షిణ భాగం అండి. ఇది దక్షిణ భాగంలో వచ్చేసి నైరుతిలో ఎక్కువ ఖాళీ స్థలం ఉంటే నేను అక్కడ నికరం చేసుకునేసి మూలమట్టానికి దక్షిణ ఆగ్నేయంలో మేకు నికరం చేసుకునేసి ఆడ ఇరవై ఇంచులే ఉంది చూడండి. దక్షిణాగ్నేయంలో ఇరవై రెండు ఇంచులు ఇరవై మూడు ఇంచులు ఉంది. దాన్ని నేను నికరం చేసుకొని అక్కడ నుండి ఇది మూలమట్టానికి సెట్ చేసినాను. ఇది స్ట్రైట్ నైంటీ డిగ్రీస్కి వచ్చే విధంగా. మనం ఎప్పుడు నైంటీ డిగ్రీస్ నైంటీ డిగ్రీస్ అంటాం కదా, నైంటీ డిగ్రీస్ ఏమంటే ఫస్ట్ చూస్తాము. ఇప్పుడు చే కంపౌండ్ చేసినప్పుడు అది ఖాళీ స్థలం వదిలేసినాం కదా, ఈ కడ్డీ కట్టించినాము. ఆడ ఇరవై రెండు రెండు ఇంచులు ఉందనుకోండి, ఇక్కడ కూడా సేమ్ ఇరవై రెండు ఇంచులే పెట్టించినాను చూడండి. ఇక్కడ దక్షిణ నైరుతిలో ఎంతైతే ఖాళీ స్థలం ఉందో కంపౌండ్కి ఇంటికి మధ్యలో సేమ్ ఖాళీ స్థలము దక్షిణాగ్నేయంలో రావాల. ఇది వచ్చేసి పడమర భాగం అండి. ఈ పడమర నైరుతిలో ఈ పడమర నైరుతిలో రెండు అడుగులు ఖాళీ స్థలం వదిలినాను. ఈ నైరుతిలో ఎంతైతే ఖాళీ స్థలం ఉందో పశ్చిమ వాయువ్యంలో కూడా సేమ్ అంతే ఖాళీ స్థలము వచ్చే విధంగా నేను సెట్ చేసినాను చూడండి. ఇది ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. అక్కడ రెండు అడుగులు ఇరవై నాలుగు ఇంచులు ఉంది, అక్కడ కూడా ఇరవై నాలుగు ఇంచులు వచ్చే విధంగా ఇది కడ్డీ కట్టించినాను సేమ్. ఇప్పుడు మనం ఉత్తరం భాగం పోదామండి. ఉత్తరం భాగంలో వచ్చేసి ఉత్తరం రోడ్డు ఉంది కదా, అది పశ్చిమ వాయువైపు వీధి, ఉత్తర వాయువైపు వీధి చూపు ఉందండి. వీధి పోటు, ఇది చెడు చేసేదాన్ని వీధి పోటు అంటారు, మంచి చేసేదాన్ని వీధి చూపు అంటారు. ఇది నీచంలో తగు నీచం భాగంలో తగులుతుంది. ఉత్తర వాయువైపు వీధి పోటు ఇది నేను ప్లాన్ చేసినానండి. అది వీధి పోటు ఈ ఇంటికి ఏమీ చేయకోకుండా ఉండే విధంగా నేను ప్లాన్ చేసినాను. ఇల్లు పూర్తయిన తర్వాత ఒకసారి వీడియో పెడతాను. ఇదంతా first floor, ground floor, first floor, second floor అయిన తర్వాత నేను ప్లాన్ ఇంటినంతా పూర్తిగా వీడియో పెడతాను. ఇప్పుడు మనం తూర్పు భాగం లేకపోదాము. తూర్పు భాగం లేకపోతే తూర్పు ఈశాన్యంలో సంపు ఇది. ఇంటి ముందర పది అడుగులు పార్కింగ్ అని వదిలినాను. ఇది తూర్పు ఆగ్నేయంలో మెట్లకి లిఫ్ట్కి ప్లాన్ చేసినాను. ఇప్పుడు ఇంటికి వచ్చేసి తొమ్మిది పిల్లర్లు, అవి పైన టాప్కి వచ్చేసి అంటే పార్కింగ్కి సిట్అవుట్కి వచ్చేసి సెట్ బ్యాక్ మూడు మూడు పిల్లర్లు ఇది పార్కింగ్. ఇప్పుడు పడమర వైపు నేను రెండు అడుగులు ఖాళీ స్థలం వదిలినా కదా సెట్ బ్యాక్, తూర్పు వైపు రెండున్నర అడుగు వదిలినానండి. ఆ పడమర కంటే తూర్పు ఎక్కువ. ఇదంతా మీరు చూడొచ్చు. ఇప్పుడు దక్షిణ భాగంలో ఇరవై రెండు ఇంచులు వస్తుంది కదా ఇంటికి కంపౌండ్ ఖాళీ స్థలము. ఇక్కడ వచ్చేసి మూడున్నర అడుగు వస్తుందండి ఉత్తరం భాగంలో. ఇది గేట్ వస్తుంది, మెయిన్ గేటు. ఇది ఇల్లంతా పూర్తయిన తర్వాత నేను ఫుల్ వీడియో పెడతానండి, మొత్తం అన్ని అన్ని ఫ్లోర్లు తీసి. ఓకే అండి, thank you.